దర్శనం విచట దేవా, నరులకు నీ దర్శనం విచట దొరుకు. దేవా, ప్రసవ వేదన పొంది బహుసభ అరసే, ప్రసవ వేదన పొంది బహుసభ అరసే, అసలైన మగబిడ్డ అదురుకు వెలసే. దేవా, అసలైన మగబిడ్డ అదురుకు వెలసే. దేవా, దేవ దేవా దేవ దివినున్న దేవా, దేవ దేవా దేవ దివినున్న దేవా, పావన స్తోత్రము పరలోక దేవా. దేవా, పావన స్తోత్రము పరలోక దేవా. దేవా, దేవా, దేవా.
Oh, come, all ye faithful, joyful and joyous. Oh, come ye come into Bethlehem. Come and behold Him, born the King of Angels. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Christ the Lord. Oh, come, all ye faithful, joyful and joyous. Oh, come ye, oh, come into Bethlehem. Come and behold Him, born the King of angels. Oh, come, let us adore Him. Oh, come, let us దూతలందరూ కలిసి
తక్షణమే రమ్ము, రక్షకుడున్నారు. ఎవరున్నారు? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. రక్షకు ఎవరైనా? ఏ రక్షకుడు? పాపము నుండి, పాప ఫలితము నుండి, శాపము నుండి, పాతాళము నుండి, మరణము నుండి, నరకము నుండి రక్షించేటువంటి రక్షకుడున్నారు. తక్షణమే రమ్ము. ఆయన ఎవరు? రక్షకుడు. మనిషిని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు.
వాడేపాటి వాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు?
ఆలోచించండి. అవసరం ఉన్న వ్యక్తినైనా అక్కడ పడేస్తారు. మనిషి జీవితం ఏంటి? నీవు మనిషిని జ్ఞాపకం చేసుకుంటకు వాడు ఎపాటి వాడు, నరపుత్రుని దర్శించుటకు వాడు ఎపాటి వాడు, మనం ఎపాటి వాడు. అటువంటి మనకు ఒక పెద్ద వరం, చెప్ప శక్యము కాని వరం ఏమిటి అంటే దేవుడు మనకు ఇవ్వబడిన బహుమానంగా మన దగ్గరకు వచ్చేసారు. హ్యాపీ. ఆయనకు మనం ఇష్టం ఇలా చూడాలి, ఇష్టపూర్వకంగా ఆయన వచ్చారు. ఎంత ఇష్టము అంటే, మనమంటే ఆయనకి ఎంత ఇష్టం అంటే తన ప్రాణం, తన రక్తం, తన ప్రాణం ఇవ్వడానికి ఇష్టపూర్వకంగా ఆయన చేసినటువంటి వారు. ఆలోచించండి. ప్రభువును ఈవేళ మీరు అర్థం చేసుకుని వెళ్ళాలి. నేను అందుకే నేను ఎప్పుడు చెప్తూ రాజైన సొలొమోను అంటాడు, వ్యర్థం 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 అని అంటూ చివరికి అంటాడు, దేవుడు ఉంటేనే, దేవుడు ఉంటేనే నీకు అర్థం ఉంటుంది. అమ్మా వరదూతాలైనాని వర్ణింపగలరా,
పరిశుద్ధ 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 ప్రభువా,
వరదూతాలైనాని
వర్ణింపగలరా?
వరదూత వరదూతాలైనాని వరదూత చేతులు పైకెత్తి గలరా వరదూత వరదూతాలైనాని
వరదూతాలైనా వరదూతాలైనా వర్ణింపగలరా? వరదూతాలైనా వరదూతాలైనా వర్ణింపగలరా?
గలరా పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతాలైనా వర్ణింపగలరా?
పరిశుద్ధ పరిశుద్ధ.
పరిశుద్ధ ప్రభువా, వరదూతాలైనా వర్ణింపగలరా?
Happy Christmas, happy Christmas.
Merry Christmas, Merry Christmas.
ఆయన మూడవదిగా చూస్తే ఆయనలో కళంకము లేదు. మరి కళంకము లేనటువంటి ఆయన మన కొరకు ఎందుకు వచ్చారు? ఆయన సిలువలో వేలాడి. యేసుక్రీస్తు వారిని ఏ కోణంలో చూచినా ఆయన పుట్టినప్పుడు, ఆయన జీవితంలో మూడున్నర సంవత్సరాల కాలము సేవ చేసే దినాల్లో ఈయన ఎవరో పాపుల మధ్యలో కూర్చొని భోంచేస్తున్నాడు అని ఆయనతో ఆయనను ఆయన పోయానంటే ఆనాటి కాలంలో ఉన్న ప్రధాన యాజకుడైనటువంటి అన్నా గాని, ప్రధాన యాజకుడైనటువంటి కయప గాని, సంఘటిత సభలో ఉన్నవారు కానీ నేరం మోపు.
ఎంతయు వందనం ఓ దాసుడా, దేవా కుమారా, భక్తి వందనం ఓ దాసుడా, దేవా కుమారా, భక్తి వందనం.
ఓ దాసుడా మారా భక్తి వందనం ఓ దాసుడా ఒకసారి అందరూ కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని బైబిల్ మీ కాళ్ళ దగ్గర ఉంచుకోండి, చేతితో పట్టుకొని దండం పెట్టి మోకరించగలిగిన వారు మోకరించండి. ఒక్క ఐదు నిమిషాలు. తండ్రి అయిన దేవుని నామములో, రక్షణకర్త అయిన యేసు క్రీస్తు వారి నామములో, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామములో క్యాలెండర్ను ఓపెన్ చేయించున్నాను. చెప్పగలదాం అందరము? అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, తొందరపడకండి అమ్మా.
చప్పట్లతో దేవుని స్తుతిద్దాం.
ప్రజలు చీకటిన్ నడచుచు వెలుగు చూచిరి. పలు విధంబులైన ఎట్టి పాప చీకటుల్ తొలగ చేసి శుద్ధ కాంతి కలుగ చేయును. వెలుగుగా దేవుడు వెలసె దాత్రిలో, వెలుగుగా దేవుడు వెలసె దాత్రిలో.
జగతి అందు క్రిస్మస్ ఉండు శవము గలుగుట, యుగ యుగముల వరకు త్రైకుడుందు బ్రతుకు. సొగసుగా బలిగెను జ్యోతి గీతము, సొగసుగా బలిగెను జ్యోతి గీతము.
దేవ స్తోత్రగానములపై దివ్య స్థలములో దేవ బాలుడానములు.
యేసురాజు యేసేరాజు యేసురాజు యేసురాజు యేసేరాజు యేసురాజు యేసురాజు యేసేరాజు యేసురాజు ఈసా ప్రజాపతి క్రీస్తే రాజు. యేసురాజు యేసేరాజు యేసురాజు ఈసా ప్రజాపతి క్రీస్తే రాజు. రాక రాక వచ్చినాడు యేసురాజు, రాక రాక వచ్చినాడు క్రీస్తు రాజు, రాక రాక వచ్చినాడు యేసురాజు, రాక రాక వచ్చినాడు యేసురాజు, రాక రాక వచ్చినాడు యేసురాజు, రాక రాక వచ్చినాడు క్రీస్తు రాజు, రాక రాక వచ్చినాడు యేసురాజు, రాక రాక వచ్చినాడు క్రీస్తు రాజు.
గౌతముని ప్రవచనము యేసే రాజు, భూతలమున గురువు రాజు క్రీస్తే రాజు.
చప్పట్లు కొడదాం అందరూ, చప్పట్లు కొడదాం.
గౌతముని ప్రవచనము యేసే రాజు, భూతలమున గురువు రాజు క్రీస్తే రాజు. గౌతముని ప్రవచనము యేసే రాజు, భూతలమున గురువు రాజు క్రీస్తే రాజు. గౌతముని ప్రవచనము యేసే రాజు, భూతలమున గురువు రాజు క్రీస్తే రాజు.
లేక లేక కలిగినాడు యేసురాజు, లోకమునకు కలిగినాడు క్రీస్తు రాజు. లేక లేక కలిగినాడు యేసురాజు, లోకమునకు కలిగినాడు క్రీస్తు రాజు. యేసురాజు లోకమునకు కలిగినాడు క్రీస్తు రాజు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, మాకు త్వరలోనే రేప్చర్. హల్లెలూయా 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 హల్లెలూయా, మాకు త్వరలోనే రేప్చర్. హల్లెలూయా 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 హల్లెలూయా, మాకు త్వరలోనే. పగలు చీకటి నడచుచు వెలుగు చూచిరి, పలు విధంబులైన ఎట్టి పాప చీకటుల్ తొలగ చేసి శుద్ధ కాంతి కలుగ చేయును. వెలుగుగా దేవుడు వెలసె దాత్రిలో, వెలుగుగా దేవుడు వెలసె దాత్రిలో.
చవితి యందు క్రిస్మస్ ఉండు శ్రవము గలుగుట, యుగ యుగముల వరకు త్రైకుడుందు బ్రతుకు. సొగసుగా బలిగెను చవితి గీతము, సొగసుగా బలిగెను చవితి గీతము.
దేవ స్తోత్రగానమై దివ్య స్థలములో దేవబాలుగానమై.
యేసురాజు యేసేరాజు యేసురాజు, యేసురాజు యేసేరాజు యేసురాజు, యేసురాజు యేసేరాజు యేసురాజు, ఈసా ప్రజాపతి క్రీస్తే రాజు. యేసురాజు యేసేరాజు యేసురాజు, ఈసా ప్రజాపతి క్రీస్తే రాజు. రాక రాక వచ్చినాడు క్రీస్తు రాజు, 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 రాక రాక వచ్చినాడు యేసు రాజు, రాక రాక వచ్చినాడు క్రీస్తు రాజు, రాక రాక వచ్చినాడు యేసు రాజు, రాక రాక వచ్చినాడు క్రీస్తు రాజు.
గౌతముని ప్రవచనము యేసే రాజు, భూతలమున దేవరాజు క్రీస్తే రాజు.
చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం.
గౌతముని ప్రవచనము యేసే రాజు. భూ.